ప్రజలారా, కూటమిలో ఉండే ముగ్గురు, కూటమిలో ఒక ముగ్గురు మిత్రులుంటే ఒక మిత్రుడు ఈ మేనిఫెస్టోను అమలు చేయలేము అని చెప్తా ఉన్నాడంటే, వారితో కలిసి ఎన్నికల్లో పోటీ చేసే ఒక మిత్రుడు ఈ మేనిఫెస్టోను మనం అమలు చేయలేము, ఇది ఆచరణకు సాధ్యం కానిది, ఈ రాష్ట్ర బడ్జెట్ సర్వము పెట్టినా కూడా అప్పులు చేసినా కూడా దీన్ని మనం అమలు చేయలేము అని చెప్పి ఒక మిత్రుడు, భారతీయ జనతా పార్టీ లాంటి మిత్రుడు వ్యతిరేకిస్తున్నాడు ఆ మేనిఫెస్టోనంటే, దీన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకోవాలి, ఇది అబద్ధాల మేనిఫెస్టో, ఎన్నికల కోసం చెప్పే బూటకపు హామీలు. పరిమితమైన పథకాలను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు మేనిఫెస్టోని విడుదల చేసి ఐదు సంవత్సరాలు నిర్విరామంగా ఏ విఘ్నము లేకుండా ప్రజలకు చెప్పిన తారీఖు చెప్పినట్టు అందించగలిగినాడు. ప్రజల హృదయాలలో చెరగని ముద్ర నేను వేసుకోవాలా అనే పద్ధతిలో ఆయన పరిపాలన చేస్తూ ఉంటే, వీరు మాత్రం పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఏమాత్రమే కానీ ప్రజలకు సంబంధించిన పాలన విషయంలో నిబద్ధతను గాలికి వదిలేసి, విశ్వసనీయత అనే పదానికి ఏమాత్రమే కానీ అర్థం లేకుండా, మేము ఏ హామీలు అమలు చేయకపోయినా పర్వాలేదు, గెలిచిన తర్వాత ప్రజలు మమ్మల్ని ఏమనుకున్నా పర్వాలేదు, మేము గెలవడమే పరమావధి, మాకు అధికారమే ముఖ్యం, మాకు పెత్తనం చేయడమే ఇష్టం, జగన్మోహన్ రెడ్డి గారి పైన ప్రతీకారం తీర్చుకోవడమే మా జీవిత ధ్యేయం, ప్రజలకు మేలు చేయాలని కాదు. రెండు వేల పద్నాలుగు నాటి డ్వాక్రా రుణాల మాఫీ చంద్రబాబు నాయుడు చెప్పి ఏమి చేసినాడో గుర్తు చేసుకోండి. రైతుల యొక్క రుణమాఫీ చేస్తానని చెప్పి ఏమి చేసినాడో ఒక్కసారి నెమరు వేయండి. ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానని చెప్పి నిరుద్యోగులను ఏ గతి పట్టించినాడో జ్ఞాపకం తెచ్చుకోండి. ఇంటికి నిరుద్యోగ భృతి రెండు వేలు ఇస్తానని చెప్పి ఏ రకంగా దాన్ని నిర్వీర్యం చేసినాడో ఆలోచించండి. పేదవారి యొక్క సొంత ఇంటి కల నెరవేరుస్తానని చెప్పి, ఇల్లు కట్టిస్తానని చెప్పి ఒక్క ఇల్లు కూడా కట్టియకుండా ఉండిన వైనాన్ని గుర్తు చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టోను అమలు చేయాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క బడ్జెట్, కేంద్ర ప్రభుత్వం యొక్క మన వాటా, వరల్డ్ బ్యాంకు మనకిచ్చే అప్పులు కలిపినా కూడా చేయలేడు. ఈ రాష్ట్రంలో ఉండే మన ఆస్తులను ఆయన విక్రయిస్తేనే, మన ఆస్తులను విక్రయించాలి ఆయన. మనకు తెలియకుండా మన ఆస్తులను విక్రయిస్తేనే ఈ మేనిఫెస్టో అమలవుతుంది. ఇది చంద్రబాబు నాయుడుకు తెలుసు, ఇది నేను చెయ్యలేనని చెప్పి తెలుసు.
ఓటుకు ముందు ఈ హామీలు, ఓటు తర్వాత నీటి మీద బుడగలివి, నీటి మీద బుడగలివి. ఒక్కసారి మోసపోతాం, పదే పదే మోసపోం. రెండు వేల పద్నాలుగులో మోసపోయినారు, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మోసం చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. మోసం చేసేవాడు ఎన్నిసార్లైనా చేస్తాడు, కానీ మోసపోయే మనం రెండవసారి మోసపోకుండా హుషారుగా ఉండాల్సిన బాధ్యత, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం, అప్రమత్తమై వ్యవహరించాల్సినటువంటి నైతిక ధర్మం ప్రజలారా మీపైనుంది. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోను కానీ, చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోను కానీ, వీరిరువురి వ్యక్తిత్వం కానీ, వీరిరువురి పరిపాలన వెనక వైపున చేసిన పరిపాలన యొక్క వెనక చరిత్రను, విశ్వసనీయతను కానీ గమనించమని మనస్ఫూర్తిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. నేను ఒక్క మాట అయితే ప్రజలకు స్పష్టంగా చెప్పగలుగుతానా, నా నియోజకవర్గ ప్రజలకు మేనిఫెస్టో సందర్భంగా, జగన్ అంటే నిజం ప్రజలారా, చంద్రబాబు అంటే అబద్ధం ప్రజలారా. నిజం ఎప్పుడు జీవితంలో ఉంటుంది, అబద్ధం ఎప్పుడు ఊహల్లో ఉంటుంది. నిజం ఎప్పుడు జీవితంలో ఉంటుంది అంటే జగన్ మీ జీవితాలలో ఉంటాడు, చంద్రబాబు అబద్ధం. అబద్ధం అనేది ఎప్పుడు కూడా ఊహలకే పరిమితం, అది ఊహల్లోనే ఉంటుంది, మనకి ఏ ప్రయోజనాన్ని ఉపయోగాన్ని చెయ్యదు. ఈ వ్యత్యాసాన్ని మీరు గమనించమని, అబద్ధాలతో అలివిగాని ఆచరణకు యోగ్యం కాని హామీలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు బూటకపు బూటకపు మేనిఫెస్టోను అర్థం చేసుకోమని, గత చరిత్రను కూడా ఆయన చరిత్రను మీరు గమనించమని మనస్ఫూర్తిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, చంద్రబాబు నాయుడు విడుదల చేసిన మేనిఫెస్టో రాగినయా పైసా కూడా ఎన్నికల తర్వాత ప్రజలకు ఉపయోగపడదు, ఒక్క హామీ కూడా నెరవేర్చలేడు. ఇది పూర్తిగా ప్రజలు విశ్వసించి మంచి వైపే ఉండాలని, ధర్మాన్ని న్యాయాన్ని గెలిపించాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు.